హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to VarshaDheera foods. ఈరోజు వీడియోలో మనం నూనె నెయ్యి లాంటివి వాడకుండా బొరుగులతో నోట్లో వెన్నలాగా కరిగిపోయే స్వీట్ని ప్రిపేర్ చేసుకుందాము. ఈసారి పిల్లలు స్వీట్ ఏదైనా అడిగినా లేదా తొందరగా స్వీట్ ప్రిపేర్ చేయాలి అన్నప్పుడు బొరుగులతో ఇలా స్వీట్ని ట్రై చేయండి. నాలుగైదు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మెత్తగా కమ్మటి రుచితో చాలా చాలా బాగుంటుంది. ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెలోకి రెండు కప్పుల బొరుగులు తీసుకుంటున్నాను. అలాగే బొరుగుల్లోకి గుప్పెడి వరకు జీడిపప్పులు వేసుకుంటున్నానండి. స్వీట్ని మనం అచ్చంగా బొరుగులతో చేయడం కంటే ఇలా జీడిపప్పులు వేసుకుంటే కమ్మటి రుచితో చాలా బాగుంటుంది. అలాగే బాదం పప్పులు వేసుకున్నా కూడా స్వీట్ చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే పది వరకు బాదం పప్పులు కూడా వేసుకోండి. నేనైతే అచ్చంగా బొరుగులు అలాగే జీడిపప్పుతో స్వీట్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులోకి మనం తీసుకున్న బొరుగులు అలాగే జీడిపప్పులను వేసుకొని కొంచెం క్రిస్పీగా వచ్చే వరకు ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. బొరుగులు అప్పటికప్పుడు షాప్ నుంచి తెచ్చుకొని క్రిస్పీగా ఉంటే వేపాల్సిన అవసరం లేదండి. అదే మనం ముందుగానే బొరుగులు తెచ్చిపెట్టుకున్నట్లయితే బయట గాలికి కొంచెం మెత్తబడతాయి కాబట్టి ఇలా ప్యాన్లోకి తీసుకొని కొద్దిగా వేపుకున్నామంటే మిక్సీ పట్టినప్పుడు మెత్తగా మెదుగుతాయి. ఇలా బొరుగులను ఒక నిమిషం క్రిస్పీగా వచ్చేలాగా ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని బొరుగులు కొద్దిగా చల్లారనివ్వండి. ఇవి చల్లారే లోపల మిక్సీ జార్లోకి హాఫ్ కప్ చక్కెర తీసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే బొరుగులు తీసుకుంటామో అదే కప్పుతో హాఫ్ కప్పు చక్కెర తీసుకున్నానండి. మీరు కొంచెం తీపి తక్కువగా తిన్నట్లయితే కొంచెం చక్కెర తగ్గించి వేసుకోండి. అలాగే స్వీట్ మంచి ఫ్లేవర్ఫుల్గా ఉండడానికి రెండు మూడు యాలకులను వేసుకున్నాక చిటికెడు సాల్ట్ కూడా వేసుకొని ఈ చక్కెర మెత్తగా ఫైన్ పౌడర్ లాగా వచ్చే విధంగా మిక్సీ పట్టి తీసుకోవాలి. మిక్సీ పట్టాక మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా మెత్తగా ఉండాలి. అయితే మనం వేసిన యాలకులు అనేవి అక్కడక్కడ ముక్కల్లాగా కనిపిస్తూ ఉంటాయండి. మీకు యాలకుల ముక్కలు కనిపించడం ఇష్టం లేదు అంటే చక్కెర పౌడర్ని జల్లించి తీసుకోండి. నేనైతే డైరెక్ట్గా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ చక్కెర పౌడర్లోకి కొద్ది కొద్దిగా పాలను వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. పాలు మరీ ఎక్కువగా పట్టవండి, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు అయితే సరిపోతాయి. ఎక్కువగా వేశారంటే తర్వాత పిండి మిక్స్ చేస్తున్నప్పుడు పలుచనైపోతుంది. చూసుకొని కొద్దిగా తక్కువగానే వేసుకొని చక్కెరను కరిగించుకోండి. అలాగే ఈ పాలు పచ్చి పాలు కాదండి, కాచి చల్లార్చిన పాలను తీసుకోవాలి. ఇలా చక్కెర మొత్తం పాలలోకి కలిసేలాగా బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఈ చక్కెర మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకోండి. ఈ లోపుగా మనం వేపుకున్న బొరుగులు అలాగే జీడిపప్పులు కూడా కొద్దిగా చల్లారుంటాయి. ఇప్పుడు ఈ బొరుగులు అలాగే జీడిపప్పులను ముందుగా చక్కెర మిక్సీ పట్టిన మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా వచ్చే విధంగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టాక మీకు చూపిస్తున్నాను చూడండి, ఎక్కడా కూడా జీడిపప్పు పలుకులు కానీ బొరుగుల పలుకులు కానీ లేకుండా ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న బొరుగులు అలాగే జీడిపప్పు పౌడర్ని ముందుగా మనం పాలలో మిక్స్ చేసి పెట్టుకున్న చక్కెర పౌడర్లోకి వేసుకొని బాగా కలిసేలాగా స్పూన్తో ఒకసారి మిక్స్ చేసుకోండి.
ఈ విధంగా పౌడర్ మొత్తం చక్కెరలో బాగా కలిసేలాగా ముందుగా స్పూన్తో ఒకసారి మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు చేత్తో ముద్దగా వచ్చే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తున్నప్పుడు మీరు పాలు కొద్దిగా ఎక్కువ వేసేసుకొని పలుచనైపోయింది, ముద్దగా రాలేదు అనిపిస్తే ఒక హాఫ్ కప్పు బొరుగులను తీసుకొని మెత్తగా మిక్సీ పట్టి వేసుకొని మిక్స్ చేసుకోండి. లేదా ఇలా ముద్ద చేయడానికి ముద్దగా రాలేదు, కొంచెం పాలు తక్కువగా వేసుకొని గట్టిగా ఉంది అనిపిస్తే ఒక స్పూన్ పాలను కూడా వేసుకొని ఇలా సాఫ్ట్ ముద్దలాగా వచ్చే విధంగా తయారు చేసుకోండి. ఇలా స్వీట్ ముద్దని తయారు చేసుకున్నాక స్క్వేర్ టైప్లో ఉన్న ఒక బాక్స్ని తీసుకొని దానికి నూనెను కానీ నెయ్యిని కానీ రాసుకోండి. స్వీట్ అనేది అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది. రెడీ చేసుకున్న బాక్స్లోకి మనం ముందుగా తయారు చేసుకున్న స్వీట్ ముద్దని పెట్టుకొని అంతా ఈవెన్గా వచ్చే విధంగా వేళ్లతో మెల్లగా నొక్కినట్లుగా నొక్కుతూ స్ప్రెడ్ చేయండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక పై వైపు కూడా ఈవెన్గా రావడానికి కొంచెం ఫ్లాట్గా ఉన్న చిన్న గిన్నెని తీసుకొని వీడియోలో చూపించిన విధంగా పైన కొంచెం ప్రెస్ చేశారంటే పై వైపు కూడా ఈ విధంగా నైస్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు స్వీట్ని డీమోల్డ్ చేసుకోవడానికి ముందుగా చాక్తో కార్నర్స్ని కొంచెం మెల్లగా లూజ్ చేసుకున్న తర్వాత ప్లేట్ పైన బాక్స్ పెట్టి రివర్స్లో తిప్పి బాక్స్ పైన కొంచెం మెల్లగా ట్యాప్ చేసామంటే స్వీట్ ఈ విధంగా ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి, స్వీట్ అనేది చక్కగా మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు స్వీట్ని మనకు నచ్చిన షేప్లో సైజులో కట్ చేసుకొని తీసుకోవడమే. నేనైతే కొంచెం బారు ముక్కల కింద కట్ చేసుకున్నానండి. మీరు మీకు నచ్చిన షేప్లో సైజులో కట్ చేసుకోండి. కట్ చేశాక ఒక పీస్ తీసి మీకు చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా వచ్చిందో. చూస్తుంటే తినేయాలనిపిస్తుంది కదండి. అచ్చం మనం స్వీట్ షాప్ నుంచి తెచ్చుకుంటే స్వీట్ ఎలాగైతే సాఫ్ట్గా ఉంటుందో అదే విధంగా సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటుంది. మరి సింపుల్గా నూనె నెయ్యి వాడకుండా ప్రిపేర్ చేసిన బొరుగుల స్వీట్ రెసిపీ మీకు నచ్చిందా అండి? నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఈసారి మీకు స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఇలా బొరుగులతో స్వీట్ని ట్రై చేయండి. ట్రై చేశాక టేస్ట్ చేసి ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.